ఒక్క reel పేరు మొత్తం మటాష్, చిక్కుల్లో పడ్డప్రముఖ కంటెంట్ క్రియేటర్, పోలీస్ కేసు కూడా నమోదైపోయింది. అసలు ఏం జరిగిందంటే, అతను ఒక మంచి కంటెంట్ క్రియేట్ చేసేవాడు. మంచిగా రీల్స్ చేసుకుంటూ మంచి ఇమేజ్ అయితే క్రియేట్ చేసుకుంటూ కుటుంబ సభ్యులందరూ కలిసి చూసుకుంటూ నవ్వుకునే వీడియోస్ అయితే తీసి మంచి పేరైతే సంపాదించుకుండు. తరువాత ఒకానొక టైంలో ఒక రీల్ అయితే తీసిండు, అది బాగా వైరల్ అయితే అయింది. ఆ ఒక్క వీడియోతోటి అతని ఇమేజ్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. ఆయన పడ్డ కష్టం అంతా కూడా గంగలో కలిసిపోయింది. అసలు ఆయన తీసిన వీడియో ఎలాంటిది, అందులో ఏం తీసిండు, ఎందుకంత ఆయనకి కేసు కూడా అయ్యి జైలుకు కూడా వెళ్ళే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం.
యూపీ మీరట్లో షదాబ్ జక్కాతి అనే వ్యక్తి రీల్స్ ద్వారాగా చాలా పాపులారిటీ అయితే సంపాదించిండు. మంచి ఎంటర్టైన్మెంట్ కంటెంట్లే ఎంచుకునేవాడు. కానీ అంత పేరు ప్రతిష్టలు ఒక్క రీల్తోనే అతను పోగొట్టుకుండు. అతడిపై పోలీస్ కేసు, పోక్సో యాక్ట్ కూడా వేయడం అయితే జరిగింది. ఎందుకంటే అతను తీసిన రీల్స్ పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్ రీల్స్లో కొంచెం అసభ్యకరమైనటువంటి పదాలు వాడడం, లైంగిక లైంగికమైనటువంటి అసభ్యకరమైనటువంటి పదాలు ఒక మైనర్ బాలికతోటి ఆ రీల్స్లో పెట్టి వాడడం వల్ల అతనిపై నేటిజన్లు భగ్గుమన్నారు.
వాడం
అలాంటి వాస్తవంగా అది చేయకూడదు, కానీ అలా చేసి చిక్కుల్లో పడి ఒక శిక్షని కూడా అనుభవించే అవకాశం అయితే ఉన్నది. దీనిపై మన కోర్టు కూడా, హైకోర్టు కూడా ఇలాంటి కంటెంట్ క్రియేటర్స్ని కంటెంట్ క్రియేటర్స్కి ఎలా అదుపులో పెట్టుకోవాలి అనేటువంటి ఒక ఆర్డర్స్ కూడా పాస్ చేసింది. ఇలాంటి అభ్యంతర అభ్యంతరకరమైన కంటెంట్ ఎవరైతే ఉన్నారో, ఇలాంటి లైంగికకరమైనటువంటి మాటలు, అశ్లీలమైనటువంటి పదాలు, మాటలు, ముఖ్యంగా మైనర్ మైనర్ తోటి చేసేటువంటి ఎటువంటి రీల్స్నైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదని చెప్పేసి హైకోర్టు కూడా ఆర్డర్ పాస్ చేసింది. కానీ జాగ్రత్తగా మసులుకోవాలి. కంటెంట్ క్రియేటర్స్ ఎవరైనా సరే ఇది దృష్టిలో పెట్టుకోవాలి.
సరే, మనం అందరం రీల్స్ అనేవి తీస్తూనే ఉంటాం, షార్ట్స్ అనేవి తీస్తూనే ఉంటాం. కానీ ఒకటికి పదిసార్లు మనం ఆలోచించుకొని రీల్స్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనం తీసేది మన ఇంట్లోనో మన పక్కింటోలో చూసుకోవడానికి, మనం చూసుకోవడానికి అయితే కాదు. మనం తీసిన ప్రతి ఒక్క వీడియో సోషల్ మీడియాలో అందరికీ ప్రపంచవ్యాప్తంగా వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏ వీడియో ఎప్పుడు వైరల్ అవుతుందో తెలీదు. వైరల్ అయినా కాకపోయినా మనం తీసిన వీడియో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని, ఒకటికి రెండు సార్లు చూసి ఇది పెట్టేదా కాదా అని కూడా చూసుకోవడం చాలా ముఖ్యం. ఇలా తొందరపడి మనకి ఇమేజ్ వచ్చింది, ఇంకా మంచి మంచి వీడియోస్ ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అనేసి మనం తొందరపడి తీసినామనుకో, మనల్ని తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తుంది, అది చెప్పలేము. కాబట్టి మనం ఆలోచించుకొని వీడియోలు తీసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాతకి, ఇతన్ని చూసిన తర్వాత మాత్రం చాలామంది ఎలాంటి ఆలోచనలు ఉన్నా కొద్దిగా జాగ్రత్తగా పడి వీడియోస్ తీసుకోవాలని మేమైతే తెలియజేస్తున్నాం. ఆ వైరల్ అయిన వీడియో చూసారా లేదా కూడా కామెంట్ అయితే చేయండి.